UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome.
And ఈ టైం ఇచ్చినందుకు.
Yeah!
So right, అంటే డైరెక్ట్ పాయింట్లోకి వెళ్ళిపోదాం.
యాహ్!
సో వాళ్ళు కూడా మాకొద్దు కొట్టండి అంటారు.
ఆ!
సో డైరెక్ట్ పాయింట్లోకి వెళ్ళిపోదాం. సో జానీ మాస్టర్ అనే వ్యక్తి సో ఇంతవరకు ఎన్ని సినిమాలు చేశారో అందరికీ తెలుసు.
తెలుసు.
సో తన గ్రోత్ ఎలా పెరిగిందో మనకి తెలుసు.
అవును.
బట్ అంటే ఆన్ స్క్రీన్ ఒకలా ఉంటారు, ఆఫ్ స్క్రీన్ ఒకలా ఉంటారు కొంతమంది మనుషులు.
యాహ్!
బట్ ఈ వ్యక్తి దగ్గర ఇప్పుడు కేసు అనేది ఏదొచ్చిందో సో దాని గురించి ఫస్ట్ మాట్లాడుకుంటే, సో ఈ కేసు పెట్ట కొంతమంది, ఒక అమ్మాయి అయితే పెట్టింది.
యాహ్! పెట్టింది.
సో ఫస్ట్ ఆ కేసు మీద నీ ఒపీనియన్ చెప్పు, తర్వాత నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా.
నాకైతే అది లైక్ ఓపెన్ కేస్ అనిపిస్తుంది. అంటే ఉన్నదే కేస్ పెట్టారు. ఆయన మీద ఏదో సృష్టించారని చెప్పడం కంటే అది రియల్ అంటా నేను. ట్రూత్.
ఓకే.
హ్మ్.
సో జనరల్గా చూసుకుంటే జానీ మాస్టర్ ప్రతి ఒక్క దగ్గర కొంచెం అరుస్తూ ఉంటాడు, కమాండింగ్ ఉంటుందని విన్నాం మేము కూడా.
అవును. అవును. హ్మ్.
బట్ అమ్మాయిల విషయంలో కూడా ఇలా ఉంటారు అని ఇప్పుడే తెలుస్తుంది. అది నిజమా కాదా?
నిజమన్న. ఎందుకంటే చాలా మందికి తెలియనిది ఏందంటే ఆన్ the sets ఆయన ఫైర్ అయితే అది అబ్బాయిల మీదేమో అని చెప్పి చాలా మంది లైట్ తీసుకుంటారు. బట్ పర్టిక్యులర్‌లీ అది మనము ఆలోచించాల్సిందంటే అమ్మాయిల మీద.
ఓకే.
ఏ మాస్టర్ అయినా గానీ అమ్మాయిల మీద అరిచినప్పుడు అది మన రివర్స్ అవ్వాలి. ఇప్పటివరకు ఎవ్వరు అవ్వలేదు. ఈ అమ్మాయి రాంగానే అందరం మేమైనా గానీ, మీరైనా గానీ, ఎవరైనా గానియండి వచ్చి మాట్లాడుతున్నాం ఈరోజు.
సో సెట్లో అరుస్తారు అనమాట అమ్మాయిల మీద.
సెట్‌లో అయినా, రిహర్సల్స్‌లో అయినా, ఆన్ the like professional లైఫ్‌లో అయినా ఆడోళ్ళ మీద అరవడం కామన్. హ్మ్.
కాదు, ఇప్పుడు అలాంటి టైంలో అంటే జనరల్గా ఈ అమ్మాయి అని పర్టికులర్ కాకుండా మిగతా అమ్మాయిలైనా అరిచేటప్పుడు ఇప్పుడు ఏంటంటే జనరల్గా మాట్లాడుకుంటే మన గర్ల్ ఫ్రెండ్ మనం అరిస్తేనే వెళ్ళిపోతారు.
హ్మ్. అవును.
ఇప్పుడున్న సొసైటీలో అలా ఉన్నారనమాట.
హ్మ్.
బట్ అరిచినా తిట్టినా పడుతూ ఎందుకు ఉంటానంటావు?
హ్మ్. సో, అమ్మాయిలు ఒక బాయ్ ఫ్రెండ్ కాకపోతే ఇంకో బాయ్ ఫ్రెండ్ వస్తాడు. బట్ ఇండస్ట్రీ కదన్న. తొక్కినా, తిట్టినా అమ్మాయిలు ఏదైనా గానీ నువ్వు రా అన్నా రావాలి, పో అన్నా పోవాలి అనే ఒక థాట్‌లో ఇండస్ట్రీ అలవాటైపోయింది అందరికీ. వెళ్తే అయిపోతది కదా అనుకోని వెళ్ళిన అమ్మాయిలున్నారు. అది వద్దు ఇంకా బాధ, దాన్ని బయటికి తీసుకొచ్చి ఫ్యామిలీని స్ట్రగుల్స్‌లో తొయ్యొద్దు అనుకున్న అమ్మాయిలు ఉన్నారు. సో, చాలామంది వెళ్ళిపోయారు లాస్ట్‌కి. సో, నేను చెప్పేది ఒకటే. అంతా లాస్ట్‌కి ఇదంతా ఎక్సెట్రా ఎల్స్ అంతా పక్కన పెడితే ఆ అమ్మాయి డేర్‌గా వచ్చింది. కేసు పెట్టింది. దాని మీద ఏంది? అమ్మాయికి జస్టిస్ కావాలని చెప్పేసి అనుకుంటున్నాం. అమ్మాయికని కాదు, ఎవడైనా ఏ కొరియోగ్రాఫర్ అయినా మారాలని నేను అనుకుంటున్నా. హ్మ్.
సో జనరల్గా చూసుకుంటే మన తెలుగు ఇండస్ట్రీలో ఒక 3-4 మెంబర్స్ కొరియోగ్రాఫర్ పేర్లు గట్టిగా వినిపిస్తాయి.
అవును.
ఉండడం మాత్రం చాలా మంది ఉన్నారు.
అవును.
సో పర్టికులర్గా ఎందుకు ఈ కొంతమంది పేర్లే బయటకు వినిపిస్తాయి అంటే మిగతా వాళ్ళకి డ్యాన్స్ రాదా, లేకపోతే వీళ్ళ ఏదైనా హవా ఎక్కువ నడుస్తుందా?
సారీ, ఒక మాట అన్న. నేను మీకు తెలుసా?
తెలీదు.
ఎప్పుడు తెలుసు నేను మీకు?
సో ఈ ఇష్యూ తర్వాత నీ వాయిస్ నువ్వు రేస్ చేస్తున్నప్పుడు నేను కొన్ని వీడియోలు చూసి సో కాంటాక్ట్ అయ్యా.
కాంటాక్ట్ అయ్యి ఎవరైనా కానివ్వండి అన్న, ఇప్పుడు ఉన్నది ఎవరు అందరికి తెలిసిన మాస్టర్స్ ఎవరు కామన్గా నేమ్స్ చెప్తాం. Jani master, Shekhar master, Ganesh master, events పరంగా వస్తే సత్య మాస్టర్ లేదా విజయ్ పులేకి మాస్టర్, భాను మాస్టర్, వీళ్ళు తప్ప వేరే కొరియోగ్రాఫర్ పేరు వినిపించదు.
అవును.
నేను అనేటోని కూడా ఒక కొరియోగ్రాఫర్, చాలా మంది కొరియోగ్రాఫర్స్ ఉన్నారు. యూనియన్లో కార్డు తీసుకున్న కొరియోగ్రాఫర్స్ కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఎవడు ఎవరికి పేరు తెలియదు, ఎందుకంటే వీళ్ళవే ఎక్కువ వస్తాయి. అండ్ మెయిన్ ప్రొడక్షన్స్ వాళ్ళ కూడా చాలా తప్పులు ఉన్నాయి.
ఫేమ్ ఉంది, ఈ కొరియోగ్రాఫర్కి ఇస్తే సాంగ్ మంచిగా వెళ్తుంది, సాంగ్ బాగాలేకపోయినా కానీ కొరియోగ్రాఫర్ మంచిగా ఉంటే నడిచిపోతుంది అన్నట్టు వాళ్ళకి ఇస్తారు సాంగ్స్. కొత్త వాళ్ళకి ఇస్తే కూడా ఎదుగుతారు కదా, అందుకే ఎవరికి మా పేరు తెలియట్లేదు.
అంటే ఢీ టైంలో చూసుకుంటే ఢీ టైం నుండి పరిచయం అనేసి అన్నారు. సో డీలో చూసుకుంటే అదర్ స్టేట్ నుండి అమ్మాయిలు వస్తారు, చాలామంది వచ్చి సో పార్టిసిపేట్ చేస్తారనమాట. సో అక్కడి నుండే ఇలాంటి జర్నీ స్టార్ట్ అవుతుంది అని విన్నాం, అది కరెక్టా?
సారీ, డీలో మాత్రం ఉండదు అన్న ఇలాంటిది. డీలో ఏంటంటే ఈ కంటెస్టెంట్ కాకపోతే ఇంకో కంటెస్టెంట్, అండ్ డీలో ఈ సైడ్ డాన్సర్ కాకపోతే ఇంకో డాన్సర్, ఇలాంటివి అయితే ఏం లేవు. డీలో పేమెంట్ ఇష్యూ ఉంటుంది, ఓపెన్ చెప్తున్నా ప్రతి ఒక్కరికి ఇదే చెప్పా, డీలో పేమెంట్ ఇష్యూ ఉంటుంది. బట్ అమ్మాయిలను హెరాస్ చేయడం కానీ లేకపోతే అమ్మాయిలతో మిస్బిహేవ్ చేయడం కానీ డీలో ఉండదు.
సో ఇప్పుడు దీంట్లో చూసుకుంటే అదే జానీ మాస్టర్ అనే వ్యక్తి సో లైంగికంగా వేధించారనేవి అయితే మనకు రూమర్లు ఉన్నాయి.
అవును.
సో అవి ఎంతవరకు కరెక్ట్ అని అంటే ఇప్పుడు మీకు కూడా పర్టికులర్ తెలుస్తుంది. ఇప్పుడు మనం అంటే మీడియా ముఖంగా చెప్పుకోలేకపోయినా సో మన పక్కన ఉన్న వ్యక్తుల గురించి మనకు తెలుస్తుంది కదా.
అవును.
సో మీకు ఎలా తెలుసా లేదా అప్పుడు, అంటే ఇలానే ఉంటారని?
అమ్మాయిలతో మాట్లాడుతున్నారు, రాషా మాట్లాడుతున్నారు, మేము ముందుకు రాలేకపోయినాం. చాలా మంది నన్ను కూడా అంటున్నారు, అన్ని రోజుల నుంచి నువ్వు తెలుసు తెలుసు అంటున్నావు, ముందుకు ఎందుకు రాలేవు, మరి ఈ రోజు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నావు అని చెప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడాలంటే ఒక టాపిక్ ఉండాలి. నేను నార్మల్గా వచ్చి ఒక ఛానల్కి వచ్చి అన్న నేను చెప్తా అన్న అంటే ఎవరు నన్ను పట్టించుకోడు, మీరైనా కానీ ఎవరన్నా నువ్వు అని అడుగుతారు. సో ఒక టాపిక్ వచ్చినప్పుడే మాట్లాడతాం. అది
సో ఆ టాపిక్ ఇప్పుడు వచ్చిందంట.
వచ్చింది కాబట్టి ఈరోజు నేను ముందుకు వచ్చి అన్న ఈ అమ్మాయి సిచ్యువేషన్ కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
సో ఇప్పుడు నువ్వు అంటే అమ్మాయి సైడ్ నుండి మాట్లాడుతున్నావు కాబట్టి నేను అమ్మాయి సైడ్ నుండి ఒక క్వశ్చన్ అడుగుతా.
అవును.
సో ఇన్ని రోజుల నుండి అలా ఇప్పుడు చూసుకుంటే అమ్మాయి 2016 నుండి సో జర్నీ స్టార్ట్ అయిందన్నారు. ఇన్ని సంవత్సరాల జర్నీ ఎవరైనా నచ్చకపోతే ఓ 1 వీక్ 1 మంత్లో క్లారిటీ వచ్చేది. సో ఇన్ని సంవత్సరాలు దాచుకుని ఇప్పుడే ఎందుకు బయటికి రావాల్సి వచ్చింది?
అంటే మనకి ఇప్పుడు ఇంకో హింట్ కూడా దొరికింది కదన్న, లైక్ జానీ మాస్టర్ వాళ్ళ వైఫే మతం మార్చుకొని మరి పెళ్లి చేసుకో అని చెప్పి ఇంటికి వెళ్ళి మరి ఫోర్స్ చేసిందని. నేను అనుకుంటుంది ఏంటంటే ఆ మాట మీదకి వెళ్ళి ఇంకా అమ్మాయి ఎక్కువ స్ట్రగుల్ అయ్యి బయటకు వచ్చేసిందేమో, ఇక ఎలా అయినా కుదరదు అన్న వదిలేటట్టు లేడు అని చెప్పేసి వచ్చిందేమో. 4 years నుంచి నేను అదే క్వశ్చన్ ఇస్తున్నా అమ్మాయిని. ఆ అమ్మాయికి 17 years ఉన్నప్పటి నుంచి ఇది అవుతుంది కథ అని చెప్పేసి అంటుంది అమ్మాయి.
అవును.
మరి అప్పటి నుంచి రాకుండా ఈ రోజు వచ్చి ఎందుకు కంప్లైంట్ పెట్టిందా అని నాకు ఒక డౌట్ ఉంది. బట్ ఈ మనం ఏదైతే శాంపుల్ ఉందో జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ది, ఆ శాంపుల్ తీసుకుంటే అది తట్టుకోలేకనే వచ్చిందేమో అని చెప్పేసి కూడా అనుకోవచ్చు.
సో చూసుకుంటే వీళ్ళిద్దరూ సినిమాలు కూడా చాలా చేశారు.
అవును,
సో కొరియోగ్రాఫర్, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ కింద సో చాలా చేశారు.
చేశారు,
రీసెంట్గా వచ్చిన మూవీల్లో కూడా ఆ అమ్మాయి కొన్ని చేసింది.
చేసింది.
సో ఎక్కడైనా మీకు పర్టికులర్గా చిన్న డౌట్ అయినా వస్తుంది కదా, ఎందుకంటే ఒక కాలేజీలో ఉంటేనే ఒక అమ్మాయి అబ్బాయి తిరిగితే అరే వీళ్ళిద్దరి మధ్యన ఏదో ఉందంటారు.
అసిస్టెంట్ అన్నప్పుడు కామన్ కదన్న. ఇప్పుడు ఒక కొలీగ్ ఉన్నాడు, ఆ కొలీగ్ అమ్మాయి అయినా కానీ
అంటే అసిస్టెంట్ కామన్ అంటే ఏ విధంగా కామన్?
మనం అమ్మాయితో రాష్గా మాట్లాడుతున్నాం, అమ్మాయి కంఫర్టబుల్ అయితే మనం రాష్గా మాట్లాడినా ఎలా మాట్లాడినా అమ్మాయి తీసుకునే విధానం ఉంటుంది. అలా అని చెప్పేసి అమ్మాయి తీసుకుంటుందా లేదా అని చెప్పి ఆలోచించకుండా మనం ఎంత అంటే అంత మాట్లాడితే అది మన తప్పు.